జై గురుదేవ దత్త. ఈరోజు దత్త దర్శనాలు మరియు అవధూతల సన్నిధి. జై గురుదేవ దత్త. ఈ ఔదంబర్లోని విమలా పాదుకల శ్రీ గురు దర్శనం. దత్తాప్రభు భుసావాల్. జై గిరినాథ్ దత్తా స్వామి నిజపాదుకల దర్శనము. రాఘవేంద్ర స్వామి వారు మంత్రాలయము. సద్గురు కృష్ణస్వామి వారు కరవీరపురము. సద్గురు అయోధ్య స్వామివారు ఆంధ్రప్రదేశ్. సద్గురు స్వామి సమర్థ అక్కల్కోట. శివాటమమ్మతో సురేంద్రబాబు. సద్గురు పుండే స్వామి వారు అరుణాచల. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము. సద్గురు పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. సద్గురు శ్రీ శంకర్ మహారాజ్ పూణే. జై సాయి మాస్టర్ ఒంగోలు. జనని మాతృశ్రీ అలివేలు మంగమ్మ గారు. ఏకవీర భిక్షాలింగం కరవీరపురము. సద్గురు జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది. విఠల విఠల పాండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడుతో రుక్మిణి మాత. సద్గురు పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్. సద్గురు శ్రీ గజానన మహారాజ్ షేగాం. అయోధ్యలో శ్రీ హనుమంతుడు మరియు బాలక్ రామ్ మందిరం. సద్గురు సతి అనసూయ మాత మహారాష్ట్ర. సద్గురు రంగ్ the అవధూత నరేశ్వర్. గానుగాపురంలోని నిరూపణ మంటపము మరియు సంగమం దగ్గర శ్రీ గురుని పాదుకలు. షిరిడి సాయిబాబా. జై గురుదేవ దత్త.
గబగబా చేసిన.